నమస్కారం. ఎండాకాలం వచ్చేసింది, ఎండలు మండిపోతున్నాయి. కానీ దాంతోపాటు అందరికీ గుర్తొచ్చేది ఆవకాయలు. తెలంగాణ ప్రాంతంలో చేసే వివిధ రకాల ఆవకాయల గురించి వరుసగా తెలుసుకుందాము. అసలు ఆవకాయ పెట్టాలంటేనే అందరూ భయపడతారు, ఏమో ఎక్కువ తక్కువ మసాలాలు ఎక్కువ తక్కువ అయితే ఆవకాయ పాడైపోతుందేమో, సరిగ్గా రాదు, టేస్ట్ బాగుండదని. అందుకని ఏం చేస్తానంటే చాలా మటుకు కొనుక్కుంటారు మార్కెట్లో. దాని బదులు నేనేం చేశానంటే ఆవకాయలు ఒక కిలో లెక్కన మసాలాలు ఎంత కలపాలి అని చెప్పేసి పర్ఫెక్ట్గా ఇచ్చాను. సో దాని ప్రకారం మీరు ఫాలో అయిపోతే ఎన్ని కిలోల ఆవకాయలైనా పెట్టుకోవచ్చు. సో మీది వన్ ఇయర్ వరకు ఉన్నా కూడా ఇది ఆవకాయ పాడకాకుండా ఉంటుంది. సో ఇవాళ మనం అల్లం ఆవకాయ పెట్టుకొని ఎలాగా చూద్దాం. ఈ ఆవకాయ కావాల్సిన వస్తువులు ఏమేంటి చూద్దాము. మామిడికాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి ముద్ద, పసుపు, కారం, జీలకర్ర పొడి, మెంతి పొడి, ఉప్పు, నూనె, ఇంగువ, జీలకర్ర, మెంతులు పోపుకి. ఇప్పుడు మనం ఒక కేజీ ఆవకాయకి అన్ని మసాలాలు ఎన్ని ఏ లెక్కన తీసుకుందామో చూద్దాము. ఒక కిలో మామిడికాయ ముక్కలు, పావు కేజీ నూనె, పావు కిలో అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ అర్ధ పావు అంటే వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ కారం పొడి. దీనికి పచ్చల కారమే తీసుకుంటాం ఎప్పుడు కూడా. సో అలాగే ఫిఫ్టీ గ్రామ్స్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూను మెంతి పొడి, ఇంగువ, పావు కిలో ఉప్పు పడుతుంది. ముందుగా మనము ఈ ఆవకాయకి ముందుగా పోపు పెట్టుకుందాము, ఎందుకంటే అది చల్లారి కాబట్టి ముందు పోపు రెడీ చేసుకుందాం. దీనికి ముందుగా మనం నూనె వేసుకుందాం. దీంట్లో ఆవకాయల కోసం మనము మార్కెట్లో దొరికే ఐడైజ్డ్ ఉప్పు కాకుండా రాళ్ళ ఉప్పుతో చేసినది సన్న ఉప్పు దొరుకుతుంది, అది తీసుకోవడం మంచిది. ఎందుకంటే ఐడైజ్డ్ ఉప్పు కలిపితే ఏంటంటే కెమికల్ వాసన వస్తుంది తర్వాత. సో మామూలు ఉప్పే తీసుకోండి. ముందుగా ఇంగువ వేసుకుందాము, తర్వాత కొంచెం జీలకర్ర, కొన్ని మెంతులు. ఆవకాయలకి ఎప్పుడు కానీ నువ్వుల నూనె చాలా శ్రేష్టం అంటారు. సో అది రుచి కూడా బాగుంటుంది. ఒకవేళ నువ్వుల నూనె దొరకకపోతే పల్లి నూనె వాడండి, కానీ రిఫైండ్ ఆయిల్ అస్సలు వాడకూడదు. పోపు రెడీగా ఉంది కాబట్టి ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేద్దాము. అది చల్లారేలోపు మిగతా ముక్కలు మసాలాలు కలుపుకుందాం. ముందుగా మనం ఈ పొడులన్నీ కలిపేసేసుకుందాము. ఇందులో ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. మనం ముందుగా ఈ కారం పొడి, ఉప్పు, జీలకర్ర, మెంతి పొడి ఉండలు లేకుండా మంచిగా కలిపి పెట్టుకుందాం. నూనె కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అందులో వేసేద్దాం మనం. ఇది నూనె ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు వేస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ మాడిపోతుంది. సో గోరెచ్చగా ఉన్నప్పుడే జాగ్రత్తగా వేయాలి. ఇది వేడిగా ఉన్నప్పుడు వేస్తే కూడా ఇది పొంగిపోతుంది కూడా నూనె అంతా. సో అల్లం వెల్లుల్లి ముద్ద కలుపుతుండగానే నూనె చల్లారిపోతుంది. సో అప్పుడు మనం ముక్కలకు మసాలాకి కలుపుకుందాం.
ఇప్పుడు దీంట్లో పోపు మసాలాలు అన్నీ కలిసిపోయినాయి కదా, ఇప్పుడు మనం మామిడి ముక్కలు వేసేసి కలిపేసేద్దాం మొత్తానికి. మనం ఆవకాయ మొత్తం కలిపేసుకున్నాం కదా, దీన్ని శుభ్రమైన జాడీలో ఎత్తి పెట్టుకుందాము. తర్వాత రెండు రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసేసుకుంటే ఆవకాయ తినడానికి రెడీగా ఉంటుంది. తెలంగాణ స్పెషల్ ఆవకాయ ఎలా చేయాలో చూసుకున్నాం కదా. ఇది పొడిగా ఉందని కంగారు పడకండి. రెండు రోజుల తర్వాత నూనె అంతా మనం ఎంత నూనె వేసామో అంతా మొత్తం పైకి తేలుతుంది. మసాలా అంతా మళ్ళీ ఒక్కసారి కలిపి మీరు వాడుకోండి.